నూతన సంవత్సరంలో మనం వెళ్తున్నప్పుడు ఒకసారి స్టోన్స్ చూద్దాం. ఏ రాయో మనల్ని గాయపరిచిందో చూడండి. ఆ రాళ్ళు విడిచిపెట్టి వెళ్ళిపోవడం కాదు. షిమిరాయ దృశ్యం త్వర త్వర ఒక దృశ్యం త్వర త్వరగా వేయండి. షిమిరాయ, is it a stones of threatening, భయపెట్టిన రాళ్ళ? లేదా రెండవదిగా నిన్ను ఇరికించి మూసేసి అన్ని వైపులా నిన్ను బంధించేసిన రాళ్ళ? లేదా మూడవదిగా తీర్పు తీరుస్తున్న రాళ్ళ? లేదా నాలుగోదిగా శోధన షార్ట్ కట్స్ అనే రాళ్ళ? ఆఖరిగా యోర్దాను ముంచేసి ఇంకా అవరోధపు రాయి నిన్ను సమాధి చేసే రాళ్ళ? I don't know what your stone today. Look at your stone, name those stones, lift those stones. Every stone that meant to bury you became a platform to believe in God. ఏ రాయి అయితే నిన్ను సమాధి చేయాలని ప్రయత్నించిందో ఆ రాయి దేవునిలో విశ్వాసాన్ని పెంచింది. The stone meant to silence you became a sound of testimony. ఏ రాయి అయితే నిశ్శబ్దమా మూగబుచ్చాలని ప్రయత్నించిందో అదే సాక్ష్యపు పొలికేకగా మారింది. Every stone meant for death has become a stone of declaration. ఏ రాయి అయితే సమాధి చేయాలని ప్రయత్నించిందో అదే రాయి సాక్ష్యపు రాయిగా మారింది. ఈ రోజు నువ్వు నిలబడుతున్నావు. The stones failed but God didn't fail. Stones అన్ని కూడా ఓడిపోయాయి, రాళ్ళన్నీ కూడా ఓడిపోయాయి, దేవుడు ఓడిపోలే. What hit you could not hold you. What suffered you could not suffocate you. What surrounded you could not stop you. నిన్ను ముంచేసింది, బంధించింది, ఆపలేకపోయింది. What accused you could not convict you. ఏది నిన్ను నేరారోపణ మోపిందో అది నువ్వు తప్పు చేశావని రుజువు చేయలేకపోయింది. What threatened you could not terminate you. ఏది నిన్ను భయపెట్టిందో అది నిన్ను ముంచి ఆపలేకపోయింది. సంవత్సరాంతంలో ఈ రాళ్లను సమాధి చేసే విశ్వాసం కాదు మంది, ఈ రాళ్లతో బలిపీఠాన్ని కట్టే కృప దేవుడు దయచేయును గాక. Every stone that meant to kill you, that couldn't kill you. And as we enter the new year, నూతన సంవత్సరంలో ప్రవేశిస్తుండగా ఖాళీ చేతులతోద్దు, ఖాళీ చేతులతోద్దు, సాక్ష్యాలు నింపబడిన రాళ్ళుగా. ప్రభువా, ఏ రాళ్ళైతే నా మీద పడాలో ఈ రాళ్ళన్నింటినీ నీ కృప ఏం చేసింది? మార్చేసింది. ఆ రాళ్ళు సమాధి చేయట్లేదయ్యా, ఈ రాళ్ళని సాక్ష్యపు రాళ్ళగా, ఆరాధన రాళ్ళగా యేసు నామం పేరిట సమర్పిస్తున్నా. తలలుంచుదాం, దేవుని ఆరాధిస్తాం, ప్రభు శరీరం తాకుదాం. Yes, the stone became a bread. ఈరోజు ప్రభు శరీరం నీ కొరకు ఆ రాయి రొట్టెగా మార్చుకున్నప్పుడు షార్ట్ కట్ తీసుకోలే, కల్వరి శిలలోనే తృణీకరించబడిన రాయి రొట్టెగా మారింది. ఈరోజు ఆ టైం దాకా దేవుడు వెయిట్ చేశాడు. ఈరోజు ప్రభా, I don't want to bury my stones. కొంతమంది నీ సాక్ష్యాన్ని సమాధి చేయాలని ట్రై చేస్తున్నామేమో, ఇది వద్దు పీడకల అనుకున్నావు. కాదో, those stones are not to be buried, those stones are not to be hidden, those stones are supposed to declare the testimony of God. సాక్ష్యపు రాళ్ళుగా ఈరోజు మోసుకుంటూ నూతన సంవత్సరం వెళ్దాం. Lord, I have a stone. Yes, I'm carrying a stone.
విలాపవాక్యంలో అంటాడు కదా, ఊపిరి ఆడలేని పరిస్థితిలో, అయ్యా నీవు నా రాయిని తొలగించి నా యొద్దకొచ్చావు, భయపడద్దు అన్నావు. నా యొద్దకొచ్చావు, భయపడద్దు అన్నావు. నువ్వు వచ్చావు, కృప అడ్డంగా వచ్చింది అయ్యా, కృప అడ్డంగా వచ్చింది నా జీవితంలో. కృప లేకపోతే నేను ఏమయ్యేవాడిని?